నమస్తే ABP Desam. మనం ప్రస్తుతానికి రామాయణానికి సంబంధించినటువంటి ఒక గ్రామంలో ఉన్నాం. మనం ఏదైనా తవ్వకాల్లో పూర్వ వస్తువులైనటువంటి విగ్రహాలు బయటపడితేనే వాటికి అనుగుణంగా రామాయణం కానివ్వండి, ఏదైనా అదేవిధంగా నంది విగ్రహాలు కానివ్వండి, వినాయకుని విగ్రహాలు కానివ్వండి, రాముని సీత విగ్రహాలు మనం చూసినట్లయితేనే ఈ విగ్రహాలన్నీ రామాయణానికి సంబంధించినటువంటి ఒకప్పుడు దేవుళ్ళకు సంబంధించినటువంటి మనం చెబుతూ ఉంటాం. అలాంటిదే ఈ రామసముద్రం. రామసముద్రం గ్రామం అంటేనే ఫస్ట్ మనకు గుర్తొచ్చేది చుట్టుపక్కల ప్రాంతాలకు రాముడు సీత. ఈ గ్రామంలో రాముడు సీత నిద్రించి ఆ బా ఒక బావి దగ్గర నిద్ర చేసి ఆ బావిలో ఉన్న నీటితోటి స్నానాలు ఆచరించి వెళ్ళినారు అని చెప్పేసి కథలు కథలుగా ఈ గ్రామస్తులు అయితే మనకు చెబుతూ ఉన్నారు. రాముడు సీతతో పాటు వానరదండు సైన్యం కూడా వేలాది వానరులు కూడా ఈ గ్రామాన్ని సందర్శించి గ్రామం వైపుగా వెళ్ళడం జరిగింది. ఈ గ్రామం పూర్తిగా అరణ్యం అరణ్యం మాదిరిగా ఉంటుంది. దాదాపు చాలామంది కుటుంబాలు కూడా ఇక్కడి నుంచి వదిలి బతుకు తెరువు కోసం వేరే ప్రాంతాలకు వెళ్ళాయి. ఒక్కసారి మనం ఈ గ్రామాన్ని సందర్శించి అదేవిధంగా అక్కడున్న బావిని కూడా పూర్తిగా మనం సందర్శిద్దాం. ఒకసారి మనం రామసముద్రం గ్రామం వెళ్దాం రాండి. మనం ఇదివరకైతే మాట్లాడుకున్న విధంగానే మొత్తం మొత్తానికైతే మనం రామసముద్రానికి అయితే మనం చేరుకున్నాం. రామసముద్రానికి మనం చేరుకున్న తర్వాత మన పక్కన ఉన్నటువంటి బావినే ఈ రాముడు సీత నిద్రించినటువంటి బావిగా అయితే మనం చెప్పుకోవచ్చు. ఈ బావి కట్టడాలను మనం చూసినట్టయితే చాలా ఆశ్చర్యపోవాల్సింది అయితే వస్తుంది. అంటే దాదాపు రాముడు సీత ఈ బావి దగ్గరికి వచ్చి చుట్టుపక్కల ప్రాంతాల్లో నివాసం నివాసం ఉన్నప్పుడే ఈ బావి కట్టడాలు అయితే అంతకుముందే వేల సంవత్సరాల క్రితమే కట్టడాలు అయితే జరిగినాయని చెప్పేసి అయితే మనకు చెప్తూ ఉన్నారు. ఎలాంటి సిమెంటు, ఉసుక ఎలాంటిది అవసరం లేకుండా పూర్తిగా ఉత్త రాళ్ళపైన అంటే ఒకదానిపై ఒక రాళ్ళను పేర్చుకుంటూ ఈ కట్టడాలు అయితే అమర్చడం జరిగింది. రాముడు సీత అదేవిధంగా వానరుల సహాయంతో నిర్మించారా లేదంటే ఇది మానవులే నిర్మించారా అన్నట్టు విధంగా ఈ బావి ఉంటుంది. దాదాపుగా ఇక్కడ ఉన్నటువంటి పద్ధతి ప్రకారం ప్రస్తుతానికైతే నీళ్ళు అయితే పూర్తిగా అయితే ఇంకిపోవడం జరిగింది. అంటే కొన్ని వేల సంవత్సరాలు కాబట్టి మనం చెప్పుకోవచ్చును. ఈ బావికి మూడు దిక్కుల అంటే మూడు దిక్కుల నుంచి ఈ బావిలోకి దిగే అవకాశం అయితే ఉంది. మనం చూస్తున్నటువంటి ఈ వీడియోలో పూర్తిగా అంటే ఒకవైపు ఈ గోడరాళ్ళు పూర్తిగా ఇక్కడ అంటే కింద పడేంత విధంగా పూర్తిగా అయితే ఉన్నవి. ఒకసారి మనం ఈ విధంగా మనం చూసినట్లయితే అంత ఎత్తైన ప్రదేశం నుంచి మనం పూర్తిగా కిందికి దిగాల్సి వస్తుంది. అంటే ఈ కట్టడాలు చాలా వరకు అయితే ఇదివరకు జరగట్లేదు. ఎంత పూర్తిగా ఇప్పుడు కట్టినటువంటి బిల్డింగ్లే ఒక సంవత్సరం లేదంటే ఒక రెండు సంవత్సరాల లోపే పూర్తిగా ఆ బిల్డింగ్లు కూలిపోవడం జరుగుతున్నటువంటి విషయాన్ని అయితే మనం చూస్తున్నాం. ఒకసారి ఈ దారి కాకుండా ఇంకా రెండు దారులు ఉన్నాయి. ఆ దారులు అయితే మనం ఇప్పుడు ఒకసారి కిందికి దిగి మనం చూద్దాం. మనం చూస్తున్న దారులు అయితే మనకు కనబడుతూనే ఉన్నాయి. ఇది రెండో దారి మార్గాన్ని అయితే మనం చూస్తున్నాము. దాదాపుగా అంటే పూర్తిగా మెట్లు చెల్ల చెదర అయిపోవడం జరిగింది. అంటే మనం దిగాలి అంటే ఒక విధంగా సాహసం చేయాల్సినటువంటి పరంగానైతే ఉంది. అయితే ట్రై చేద్దాం, పూర్తిగా అయితే మనం దిగడానికే ప్రయత్నిద్దాం. అదిగో ఈ కట్టడాలు దాదాపుగా మన పూర్వీకులు కాలంలో లేదంటే రాజుల కాలంలో ఇలా రాముడు సీత ఇలా నిద్రించినటువంటి బావి అని చెప్పేసి అయితే కూడా చాలామంది మనకు చెప్తూ ఉన్నారు. మనం ఒక్కసారిగా ఈ కింది కట్టడాలను మనం చూస్తే ఎలాంటి సిమెంట్ ఉసుక లేకుండా, అంటే ఈ పూర్తి ప్రదేశం ప్రస్తుతానికైతే కంప చెట్లతోటి అదేవిధంగా చెట్లతోటి పూర్తిగా నిండిపోయింది. కానీ ఒకప్పుడు ఇక్కడ ఈ బావి దగ్గర వచ్చి రాముడు సీత నిద్రించి స్నానాలు ఆచరించడం, ఇక్కడి నుంచి ఈ విధంగా రావణ సైన్యం అదేవిధంగా వానరులను తీసుకొని వెళ్ళారు అని చెప్పేసి కూడా చెప్తూ ఉన్నారు. ఈ సాహసం అయితే మనం ఒకసారి అయితే పూర్తి ఒకసారి మనం కిందికి దిగే ప్రయత్నం అయితే మనం చేద్దాం. మనం దిగే ప్రయత్నం అయితే చేస్తున్నాం. దాదాపుగా అయితే చాలా కష్టంతో కూడుకున్నటువంటి పరిస్థితి మనకు కనపడుతూ ఉంది. ఏమాత్రం స్లిప్ అయినా అంటే కింది పూర్తిగా మనము కిందికి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. ఈ ఒకసారి ఈ కట్టడాలు చూసారా, మనకు ఎక్కడ దాదాపుగా అయితే ఈ కట్టడాలు మనకు ఎక్కువ చాలా అరుదుగా కనపడుతూ ఉంటాయి. ఈ కట్టడాల్లో భాగంగా పూర్తిగా ఎలాంటి సిమెంటు ఉసుక సహాయం లేకుండానే నిర్మించినటువంటి బావి మనం అంటే ఈ ఈ బావి పూర్తిగా ఊరు బయట ఉండడంతో ఈ ఎవరు పట్టించుకోకపోవడం ఇలాగైతే ఉంది. కాకపోతే ఈ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ దేవాదాయ శాఖ వాళ్ళు ఒక్కసారిగా ఈ బావి యొక్క చరిత్రను తెలుసుకొని ఈ పూర్తిగా క్లీన్ చేశారంటే ఎన్నో లాభాలు ఉంటాయని చెప్పేసి కూడా చాలామంది చెప్తున్నారు. అదో మనం ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే అంటే ఇది వరకు మనం అటు భాగం నుంచి మనం ఇటు లోపలికి వచ్చేసాం. ఇప్పుడు ఈ రెండు భాగాలే అక్కడ అదేవిధంగా మనకు ఎదురుగున్నటువంటి మెట్ల సహాయం మనం నిలబడినటువంటి ఈ ప్రదేశాన్ని కూడా ఇంకో సహా మెట్ల సహాయంగా అయితే మనం చెప్పుకోవచ్చును. ఈ బావి చూడడానికే ఇంత ఘోరాతి ఘోరంగా కనబడుతూ ఉంది. ఒక్కసారి ఈ మనం పూర్తి చేసినామంటే పూర్వకాలంలో అక్కడ మనం ఏదైనా ఒక దేవుణ్ణి పెట్టుకుని మనం పూజించుకోవడానికి అదేవిధంగా ఈ రాళ్ళు పూర్తిగా దాదాపు ఒక ఫోర్టీ పర్సెంట్ పూర్తిగా ఈ బావి దెబ్బతినింది. మనం చూస్తాం మనం చూస్తున్నాం కదా, పూర్తిగా అడుగు భాగాన ఈ మనం పూర్తిగా అయితే అడుగు భాగాన దగ్గర దగ్గరలో మనం ఉన్నాము. ఒకసారి మనకు మనం చూసినట్లయితే అక్కడ కొన్ని దేవుళ్ళ రాళ్ళు కూడా మనకు కనపడుతూ ఉన్నాయి. అయినప్పటికీ ఈ బావి అంటే ఈ పూర్తి చరిత్ర ఇక్కడ రాముడు సీత వచ్చి నిద్రించారు. అదేవిధంగా నిద్రించిన తర్వాత ఇక్కడ స్నానాలు ఆచరించడం వల్ల కూడా వారి యొక్క సంతాన వైఫల్యం కలుగుతూ ఉంది. అదేవిధంగా ఒకప్పుడు ఈ బావిలో ఉన్నటువంటి నీరును తాగడం వల్ల ఎలాంటి ఆరోగ్య సమస్యలు రాకుండా పూర్తిగా ఆరోగ్యంగా ఉండేవాళ్ళని చెప్పేసి కూడా చాలామంది మనకు చెప్తూ ఉన్నారు. ఈ యొక్క చరిత్ర చాలామంది ఇదివరకైతే ఎలాంటి న్యూస్ ఛానల్స్ ఇంకా ఎవరైతే మనం చూడలేదు, మొట్టమొదటి మన ABP Desam ఈ ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ ABP Desam మీడియా చేసే ప్రయత్నంలో దాదాపుగా ఇలాంటి బావిలను, అదేవిధంగా రాముడు సీత నిద్రించినటువంటి బావిలను చూపించడం ఇదే మనం మొదటిసారిగా అయితే మనం చెప్పుకోవచ్చును.
నా పేరు మాలంబి. ఇక్కడ రాములు దండుకు పోయేటప్పుడు రాములు సీత వచ్చి ఇక్కడ నిద్ర చేసి ఒక రాత్రి అంతా ఉండి వెళ్ళిపోయినారంట. అప్పుడు నుంచి మళ్ళీ ఒకసారి ఓ అక్కడ ఉంది బావి, పరిస బావి అని ఉంది, అక్కడ నుంచి అట శ్రీశైలంకి వెళ్ళిపోయినారంట అని చెప్తారు.
అంటే ఈ బావిలో నీళ్ళు తాగితే కూడా సంతానం కలుగుతుంది అంటారు.
ఈ బావిలో నీళ్లు తాగనికి మా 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 ఆయన జేజినాయన అంతరాలు వేస్తుండే. అంతరాలు వేస్తే ఇంకా ఆయన ఆయన కాడ అంతరాలు తీసుకొని ఈ బావిలో నీళ్లు మంత్రించుకొని తాగి బాటల్లో నింపుకొని పోతుండిరి. ఈ నీళ్ళతోని స్నానాలు కూడా చేపిస్తుండిరి. ఇంకా నిమ్మకాయలు కోసి కొత్త బట్ట కట్టి ఇరవై మీటర్లది స్నానం చేపిస్తే వాళ్ళకి సంతానం అవుతుండే. సంతానం అయితే వాళ్ళు వచ్చి మా ఆయన మళ్ళీ ఆయనకి పిల్లలు బాగా బాగా అవుతున్నారు, పిల్లలు పుట్టినారు ఇటుకు వచ్చినాక అని మళ్ళీ ఈడ వచ్చి ఆయనకి ఏదో వాళ్ళ చేతనైనట్టు ఇచ్చి ఇక్కడ దర్గా కాడ ఇది మంత్ర అవి కందూర్లు గిందూర్లు చేసి పోతారు.
నా పేరు కేఈ మదన్ శేఖర్. ఈ రామసముద్రం ప్రాథమిక పాఠశాల నేను సింగిల్ టీచర్గా పనిచేస్తూ ఇక్కడ జరిగిన విషయాల గురించి తెలియ తెలియజేయాలని చెప్పి ఇక్కడికి వచ్చి ఉన్నాను. ఇక్కడ ముఖ్యంగా ఈ ఊరి పేరు, ఈ గ్రామం పేరు రామసముద్రం, తరిగోపుల పంచాయతీ కింద ఉంది. ఈ రామసముద్ర గ్రామంలో పేరు ఎలా వచ్చిందంటే, ఇక్కడ దగ్గరలోనే ఆ బావి, రాముడు సీత అలాగే లక్ష్మణుడు ఆంజనేయ స్వామి వాళ్ళ వాళ్ళతో పాటు వానర సైన్యం కూడా ఇక్కడ వచ్చి ఉందంట. ఇక్కడ పూర్వీకులు మాకు చెప్పి ఉన్నారు. వాళ్ళ దగ్గర తెలుసుకునే విధానం బట్టి తెలుసుకుంటే ఆ బావి దగ్గరనే వచ్చి రాముడు వాళ్ళ సమేతంగా సీత వాళ్ళందరూ ఇక్కడ స్నానం ఆచరించినట్లుగా ఇక్కడ గ్రామ ప్రజలు పురాతనంగా చెప్పి ఉన్నారు. అందుకే ఆ పేరు రావడం వల్ల రామసముద్రం పేరు వచ్చింది. కాకపోతే ఇది చాలా నిర్లక్ష్యానికి గురైంది. రాముడు ఇక్కడ స్నానం చేసినాడని ఉంది కానీ కానీ ఇక్కడ శిథిలావస్థకు చేరుకుని చాలా నిర్వీర్యంగా ఉంది. దీంట్లో వాటర్ కూడా ఇంకిపోయింది, బావి ఆనవాళ్ళు కూడా ఇప్పటికి కూడా ఉన్నాయి. అందుకే ఆ పేరు రావడం వల్ల దీన్ని ఇంకా ఉన్నతాధికారులు దీనిపైన దృష్టి ఉంచి ఈ యొక్క రామసముద్రం పేరును తిరిగి ఆ యొక్క బావిని పునర్నిర్మించాల్సిందిగా ఈ యొక్క పాఠశాల ప్రధానోపాధ్యాయులుగా కోరుచున్నాను.
సార్, ఇంత హిస్టరీ గల బావిని చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు కూడా ఇప్పటికి వచ్చి సందర్శిస్తూ ఉంటారంటారు, నిజమే అంటారు మీరు చూడంగా?
వస్తుంటారు తక్కువ, కాకపోతే సౌకర్యాలు లేవు ఇక్కడ. అంతా దారి బురద బురద ఉంటుంది. దాదాపు కృష్ణరావుపేట నుంచి వస్తారు, ఒక రెండు కిలోమీటర్లు బురద ఉంటుంది. చాలా కష్టం మీద వచ్చి చూస్తూ ఉంటారు, కానీ తక్కువ వస్తుంటారు. కొన్ని సౌకర్యాలు కల్పిస్తే అన్ని వాళ్ళకి రావడానికి రవాణా సౌకర్యాలు కల్పిస్తే కూడా ఇంకా రావచ్చు. ఈ సౌకర్యాలు పొంది ఈ యొక్క గవర్నమెంట్ వాళ్ళు శ్రద్ధ తీసుకొని ఆ యొక్క అవకాశాలు అన్నీ కల్పిస్తే కనుక ఇంకా కొందరు సందర్శకులు వచ్చేసి ఈ యొక్క ఈ రామసముద్రం పేరును ఇంకా ముందుకు కూడా తీసుకోవచ్చని చెప్పి భావించవచ్చు.
రామసముద్రంలో బావి నీళ్ళు ఎంత పవిత్రత అంటే ఆ నీళ్లు తాగిన వాళ్లకు సంతానం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఆరోగ్యం బాగాలేకపోతే కూడా ఆనాడు వైద్యం లేదు కాబట్టి ఎక్కడికక్కడికి దూరం పోలేనటువంటి పరిస్థితులు కాబట్టి ఆ నీళ్లు స్నానం చేసినా ఆ తీర్థం తీసుకున్నా వాళ్ళకందరూ కూడా ఆరోగ్యం బాగా నయమయ్యేది. ఇతర ప్రాంతాల నుంచి కూడా దాదాపుగా ఈ గ్రామానికి దాదాపుగా బేస్తవారం రోజు ఇతర గ్రామాల నుంచి కూడా బ్రహ్మాండంగా చాలామంది వచ్చేవాళ్ళు. ఇక్కడ ఆధ్యాత్మికవాది శంషుద్దీన్ అని చెప్పి ఒక ముస్లిం మైనార్టీ మహనీయుడు ఉన్నాడు. ఆయన కూడా ఈ యొక్క వేదాంతాన్ని అంతా కూడా రామాయణాన్ని వేదాంతాన్ని తెలిసి తెలిసిన వారు. ఆయన కూడా అక్కడ మామూలుగా ఆయన మంత్రోచ్చరణ చేసి అక్కడ బాగా పోయి నీళ్లు తీసుకొని వచ్చి వాళ్ళకి తీర్థం ఇవ్వడం, లేదా తాపడం, లేకపోతే స్నానం చేయించడం జరిగితే ఏదైనా ఇక్కడ రోగం కానీ నయం కావడం, తర్వాత అదేవిధంగా సంతానం లేని వాళ్ళకు సంతానం, ఏదైనా వాళ్ళకు కలగాల ఏదైనా అనారోగ్యాలు లేకపోతే కూడా ఆరోగ్యంగా ఉండడానికి అవకాశాలు, ఏదైనా వాళ్ళకు శ్రమ పడితే మాకు ఫలితం లేదని చెప్తే అక్కడ స్నానం చేసినా తీర్థం తీసుకున్నా అది ఎవరికైనా కావచ్చు, వాళ్ళకందరూ కూడా నయమయ్యేటువంటి సందర్భాలు. కాబట్టి ఈ బావి పవిత్రత ఈ విధంగా ఉందని తెలియజేస్తా ఉన్నాను.
అంటే రాముడు సీత మీ ఊర్లో పర్యటించిన వాస్తవాలు అయితే నిజమే అంటారు?
నిజమే. ఎందుకంటే సాక్షాత్తు శ్రీరామచంద్రుడు, తర్వాత లక్ష్మణుడు, వానర జాతీయ సుగ్రీవుడు, అంగదుడు, జాంప ఆంజనేయ స్వామి మీకు ఎందుకంటే ఆ బావిని త్రవ్వినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి కాబట్టి ఇది సాక్షాత్తు ఆ యొక్క శ్రీరామచంద్రుని యొక్క అవన్నీ కూడా గుర్తులు ఉన్నాయి. అందుకే రామసముద్రం పేరు రావడం జరిగింది.